ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 3 లక్షల ఇండ్లు గృహప్రవేశాలు కార్యక్రమంలో భాగంగా పుంగనూరు నియోజకవర్గం రొంపిచెర్ల మండలం రొంపిచెర్ల పట్టణంలో లబ్ధిదారులకు ఇచ్చిన PMAY ఇంటిలో లబ్ధిదారులతో పాటు గృహప్రవేశ కార్యక్రమంలో పాల్గొన్న పుంగనూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వర్యులు చల్లా రామచంద్రారెడ్డి. కార్యక్రమంలో భాగంగా రొంపిచెర్ల మండలంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. లబ్ధిదారులు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడుకి మరియు కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో కురవ కార్పొరేషన్ డైరెక్టర్ ఉయ్యాల రమణ గారు, Ravi Naidu, Imran Khan, Obuleswar Reddy, single window chairman Raghunatha Reddy, single window డైరెక్టర్లు శివారెడ్డి, సురేంద్ర, నూకల నాగార్జున్, గూడూరు హరిబాబు మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. రోటరీ పుంగనూరు సెంటర్ ఆధ్వర్యంలో గత 30 సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ పట్టణంలో ప్రజల మన్ననలు పొందుతున్నటువంటి రోటరీ క్లబ్ ఈరోజు పోలియోలో నంబర్ 1గా ప్రపంచ స్థాయిలో నిలిచిందంటే అది రోటరీ క్లబ్ అని చెప్పి గర్వంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా క్యాన్సర్ మహమ్మారిని కూడా నిర్మూలించాలన్న ఉద్దేశంతో మొదటి దశలోనే కనుక్కుంటే క్యాన్సర్ కూడా అతిపెద్ద ప్రమాదకరమైనది కాదు. అటువంటి కార్యక్రమంలో భాగంగా పుంగనూరు రోటరీ సెంట్రల్ మరియు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో స్విమ్స్ తిరుపతి వారి సహకారంతో ఒక మెగా క్యాన్సర్ స్క్రీనింగ్ శిబిరాన్ని పుంగనూరు పట్టణం ముందు 12/11/2025 బుధవారం నాడు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 3 గంటల వరకు మన పుంగనూరు పట్టణం నడిబొడ్డున గల పిఎంఎస్ క్లబ్లో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని తమ యొక్క ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే నిరంతరము ప్రజలకు మా యొక్క క్లబ్ సేవల్ని చేరవేస్తున్నటువంటి పత్రికా విలేకరులకు, మరి ముఖ్యంగా చదవలేనటువంటి వారికి వినిపించే విధంగా, కనిపించే విధంగా చేరుస్తున్నటువంటి కేసీటీ వారికి కూడా మా రోటరీ క్లబ్ తరఫున మరియు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
Start please.
అందరికీ నమస్కారం. పుంగనూరు బిఎంఎస్ క్లబ్ నందు 12వ తేదీ పింక్ బస్ అని మన స్విమ్స్ తరఫు నుంచి ఆ పింక్ బస్ కూడా మా రోటరీ ఇంటర్నేషనల్ తరఫున ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పింక్ బస్ ద్వారా క్యాన్సర్ స్క్రీనింగ్, ముఖ్యంగా రొమ్ము క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, సర్వైకల్ క్యాన్సర్, స్త్రీలలో వచ్చే గర్భాశయ క్యాన్సర్ కానీ, తర్వాత ఓరల్ క్యాన్సర్ మనం చాలామందిని చూస్తుంటాం. మన ప్రాంతంలో ఈ పొగాకు నమలటం, పొగాకు దుగ్గు ఇలాంటివి ఒక్కాకు వేసుకొని దాని ద్వారా నోటి క్యాన్సర్ చాలామందికి వస్తున్నది. వీటన్నిటిని కూడా ప్రారంభ దశలోనే గుర్తిస్తే దాని వైద్యం కూడా, చికిత్స కూడా చాలా సులభతరంగా అవుతుంది, పూర్తిగా నయమయ్యే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి వారు ఎక్కువగా ఈ తాంబూలం ఒక్కాకు వేసుకునే వాళ్ళు, పొగ తాగేవాళ్ళు, అలాగే స్త్రీలు 15 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాలు, 70 సంవత్సరాల వయసు వరకు వారు కూడా ఈ రొమ్ములో ఏదైనా చిన్న గడ్డలు ఏర్పడి ఉంటే దాన్ని నిర్లక్ష్యం చేయకుండా అలాంటి వారు కూడా ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ శిబిరానికి విచ్చేసి వారి ఆరోగ్యాన్ని నిపుణులైన డాక్టర్ల చేత పరీక్ష చేయించుకొని, అలాగే ఏదైనా క్యాన్సర్ లక్షణాలుంటే వారిని స్విమ్స్ హాస్పిటల్కి తీసుకెళ్లి ఉచితంగా చికిత్స చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి ప్రజలంతా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా మా మానవతా సంస్థ మరియు రోటరీ క్లబ్ తరఫున అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మీకు తెలుసు, మన పట్టణంలో మానవతా సంస్థ ద్వారా ఈ వైకుంఠ రథం అయితేనేమి, ఈ ఫ్రీజర్ బాక్సులు అయితేనేమి, ఇలాంటివి ఇంకా చెట్ల పంపిణీ కార్యక్రమం, బ్లడ్ డొనేషన్ క్యాంప్స్, మరి ఎన్నో సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం మానవతా సంస్థ ద్వారా. మా మానవతా సంస్థ సభ్యులందరి తరఫున కూడా మీ అందరికీ ఈ విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని 12వ తేదీ బిఎంఎస్ క్లబ్ నందు ఈ క్యాన్సర్ స్క్రీనింగ్లో పాల్గొని మీ ఆరోగ్యాన్ని పరీక్షించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు నిర్వహిస్తాం. కాబట్టి పుంగనూరు మరియు పరిసర ప్రాంత ప్రజలంతా కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా మా మానవతా సంస్థ మరియు రోటరీ క్లబ్ తరఫున అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.